Praise the lord. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభాలు వందనాలు. ప్రియులారా, మరి ఈ దినము ఉపవాస ప్రార్థన నలభై దినాలలో రెండవ దినము. మనము ఈ విధంగా దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం. ప్రేమతో మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. చాలా మంచిది. మరి ఈ సమయంలో ఉపవాస ప్రార్థనల రెండవ దినంలోనికి మనం వెళ్ళటానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. దేవుని యొక్క ఉచితమైన మహాకృపను బట్టి దేవుని నామాన్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడు. చాలా మంచిది. ఈ రెండవ దినం కూడా ఉపవాస ప్రార్థనలో దేవుడు ఉపవాసంను గూర్చినటువంటి కొన్ని విషయాలను మనము ధ్యానాంశం చూద్దాం. చాలా మంచిది. ఉపవాసం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో, ఎవరెవరు ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నారు, వాటి ద్వారా జరిగినటువంటి ప్రతిఫలాలు ఎన్నో విషయాలు మనము నిన్న మొదటి రోజున ఇంట్రడక్షన్లో చూస్తూ వచ్చాం. చాలా మంచిది. మరలా ఈ సమయంలో రెండవ దినాన ఉపవాస ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను గూర్చినటువంటి విషయాలను మనం ధ్యానం చేసుకుందాం. రండి, దేవుని వాక్యంలోనికి వెళ్దాం. లూకా రాసిన శుభవార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. ముప్పై ఆరు నుండి ముప్పై ఏడు వరకు చదువుకుందాం. లూకా రాసిన శుభవార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు మనం చదువుకున్నట్లయితే, ముప్పై ఆరు ముప్పై ఏడు మరియు ఆషేరు గోత్రికురాలును పనియేలు కుమార్తెనైన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయుండి దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, జీవం కలిగిన మా దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలమందు నీ పరిశుద్ధమైన పాదాల సన్నిధికి వస్తూ ఉన్నాం. కృప ద్వారా జ్ఞాపకం చేసుకోండి. ఈ రెండవ దిన ఉపవాస ప్రార్థనలోనికి మమ్మల్ని నడిపించిన విధానం కొరకై వందనములు. ఇదిగో నా తండ్రి, ఈ సమయంలో నాయన ఉపవాసమును గూర్చినటువంటి కొన్ని విషయాలు ధ్యానించుకోబోతా ఉండగా, నాయనా నాలో మీరు ఉండి నన్ను రోటిబరగా వాడుకోండి. అనేక మందికి ఈ మాటలు ప్రయోజనకరముగా ఉండునట్లుగా మీరు కృప చూపమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచి, చాలా మంచిది ప్రియులరా. చదువుకున్న లేఖన భాగాల్లో గమనిస్తే నూతన నిబంధన గ్రంథంలో ఒక ప్రవక్తిని మనకు కనబడుతుంది. సర్వసాధారణంగా నూతన నిబంధన గ్రంథంలో ప్రవక్తలు చాలా అరుదుగా కనిపిస్తారు. అందులో మరి ఆషేరు గోత్రికురాలు పనియేలు కుమార్తె అయిన అన్నా అను ఒక ప్రవక్తిని కదా మనము బైబిల్ గ్రంథంలో హన్నాను చూస్తాం. ఈమె పేరు అన్న అను ఒక ప్రవక్తి నిండను. ఆమె కన్యత్వం మొదలుకొని పెనిమిటితో సంసారము చే ఎనిమిది ఏడేండ్లు పెనిమిటితో ఏడు సంవత్సరాలు భర్తతో కాపురం చేసిన ఆమె చివరి ఎన్ని సంవత్సరాల వరకు ఉన్నదట?
దాదాపుగా ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుండై దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచుండెను. చాలా అద్భుతమైన విషయం ఏంటంటే, దేవుని సన్నిధానంలో పరిచర్య చేయుటకు నియమించుకున్నది, దేవుని సన్నిధానంలో పరిచర్య చేయుటకు నిర్ధారించుకున్నది. అయితే ఉపవాసం ఎందుకు ఉండవలసి వచ్చింది ఆమె? ఎందుకు దేవాలయం విడవక ప్రార్థన చేస్తూ ఉన్నది కదా, ఈ దేవాలయంలో ఉంటూ సేవ చేసుకుంటూ ఉన్నది కదా. భర్తను కోల్పోయినది మొదలు మరలా ఎనభై నాలుగు సంవత్సరాల వరకు ఏడేండ్లు కాపురం చేసిన ఆమె, తదుపరి భర్త చనిపోయిన తర్వాత ఆమె దాదాపుగా ఎనభై నాలుగు సంవత్సరాల వరకు బ్రతుకుచు దేవుని యొక్క మందిరములో మందిర సేవ చేస్తూ ఉన్నది. అయితే ప్రార్థనలు చేస్తుంది, భక్తి కలిగి ఉంది, కానీ తన జీవితంలో ఉపవాసం ఉండటకు ప్రధానమైనటువంటి కారణాన్ని మనం గమనిస్తే ఆ పరిశుద్ధాత్మ దేవుడి విషయాన్ని చాలా అద్భుతంగా నాకు తెలియజేశాడు. ఈ యొక్క మరి ఎందుకు ఆమె దేవాలయములో ఉంటూ ఉపవాసం ఉండవలసి వచ్చినది అంటే, దీన్ని మనం ధ్యానం చేస్తే తను తన శరీరాన్ని జయించటానికి, తన శరీరంలో పుడుతున్నటువంటి వ్యర్థమైన ఆలోచనలను జయించటానికి, తన శరీరములో కలుగుతున్నటువంటి లోక సంబంధమైన ఆలోచనలు జయించటానికి, దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలను జయించటానికి, తను తాను దేవునికి సమర్పించుకునే విషయంలో పరిశుద్ధతలో ఎక్కడ నేను నిరసించిపోతానో, ఎక్కడ బలహీనమైపోతానో, ఎక్కడ నా దేవుడు పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఉమ్ము చేసుకుంటానేమోనని తన శరీరాన్ని నలగొట్టుకుంటూ తను ఉపవాసంలో ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దే ఉపవాస ప్రార్థనతో రెయ్యింబగలు సేవ చేయొచ్చు. నేను పగలు రాత్రి తేడా లేదు, ఉపవాసములుంటూ తన శరీరాన్ని, తన మనస్సును, తన హృదయాన్ని, తన ఆత్మను దేవునిపై కేంద్రీకరం ఉంచి కదా. చాలామంది ప్రార్థన చేస్తారు, పాటలు పాడుతారు, వాక్యం చెప్పగలుగుతారు, చెడు ఆలోచనలు జయించలేకపోతారు. శరీరం ద్వారా వచ్చే కొన్ని వ్యర్థమైనటువంటి తలంపులను జయించలేకపోతా ఉంటారు. కొన్నిసార్లు శరీరాన్ని జయించలేరు, కొన్నిసార్లు వ్యసనాలను జయించలేరు, కొన్నిసార్లు పాపాన్ని జయించలేరు, కొన్నిసార్లు శరీరము ఈ యొక్క దేహము ఏదైతే ప్రేరేపిస్తుందో ఆ ప్రేరేపణకు మానవుడు లొంగిపోతూ ఉంటాడు. కానీ హన్నా అనేటువంటి ఈ ప్రవక్తిని దేవాలయమును విడవక ఎనభై నాలుగున్న ఎనభై నాలుగు సంవత్సరాలు రెయ్యింబగలు ఉపవాసములు ఉంటూనే వ్రాయబడి ఉంది.
ఉపవాస ప్రార్థన అనేది నిన్ను నీవు నియంత్రించుకోవటానికి చాలా ఉపయోగపడుతుంది. ఉపవాసం అనేది నిన్ను నిన్ను దేవునికి సమీపంగా ఉంచేది ఉపవాసం. నీలో దేవుని యొక్క కార్యసిద్ధి కలగజేసేది ఉపవాసం. దేవుని పట్ల నీకు రోషమును పుట్టించేది ఉపవాసం. దేవుని యొక్క ఉద్దేశములు నీలో నెరవేర్చేటట్టుగా చేసేది ఉపవాసం కదా. నిజంగా కొన్ని సందర్భాల్లో మనం ఎవరి కొరకో ఇతరుల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయనక్కర్లేదు, కానీ ముందు మనల్ని మనం ప్రభుకు సమర్పించుకునే విషయంలో కదా, ఒంటరిగా ఉన్నప్పుడు మనలో కలిగే ఆలోచనలు, లేదా గత జీవి గత జీవితంలో పాపం ద్వారా కొన్ని జరిగినటువంటి పాపపు జీవితంలో ఆ తలంపులు, ఆ జ్ఞాపకాల్లో మనిషి కొన్నిసార్లు పాపంలో పడిపోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. అయితే ప్రవక్తిని ఏడేళ్లు భర్తతో కాపురం చేసిన ఆమె, పురుషునితో పరిచయం ఉన్న ఆమె తన శరీరాన్ని నలగొట్టుకునే విషయంలో దేవుడు నాకు ఇచ్చిన ఈ విలువైన జీవితంలో ఎక్కడ నేను అపవిత్రమైపోతాను. ఏడు సంవత్సరాలు నా పరిచర్య చేశాను, పిల్లలు ఉన్నట్లుగా అక్కడ వ్రాయబడలేదు. ఏడేళ్ళు నా పరిమితితో నేను కాపురం చేశాను. ఇక మిగిలిన నా శేష జీవితము నా దేవునికని అప్పగించుకున్నది. అప్పగించుకొని తన్ను తాను నలగొట్టుకోవటానికి, తన్ను తాను దేవునికి రిక్తురాలుగా, అనగా తన్ను తాను దేవునికి కానుకగా సమర్పించుకున్నది. బ్రతికి ఉంటే భర్తతో కాపురం చేసేదాన్ని, భర్త లేడిక నా భర్త నా దేవుడే, నా సర్వము నా దేవుడే, నా దేవుడు తప్ప నా జీవితంలో మరొకటి ఉండకూడదని నిశ్చయించుకున్నది. ఎనభై నాలుగు సంవత్సరాల వరకు ఆ విధంగా ఉండి క్యారెక్టర్ని, పరిశుద్ధతను, యథార్థతను కాపాడుకోవడం అనేది చాలా చిన్న విషయం ఏం కాదు ప్రియులరా. భర్తను కోల్పోయిన తర్వాత తను ఎన్ని అవమానాలకు గురై ఉండొచ్చు, ఎన్ని ఇబ్బందులకు గురై ఉండొచ్చు. నేటి సమాజంలో భర్త లేనటువంటి స్త్రీని చూస్తే ఎంత చిన్న చూపో, భర్త లేనటువంటి స్త్రీ ఎదురుగా వస్తే ఆ ప్రయాణము ఏదో అపశకునంలా భావించేటువంటి సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. కానీ దేవుని వాక్యంలో అద్భుతమైన మాట ఏమిటంటే, ఒకవేళ వివాహం కలిగిన స్త్రీ పక్కన భర్త ఉంటాడేమో బ్రతికి ఉంటే, కానీ భర్తను కోల్పోయిన స్త్రీ పక్కన ఎప్పుడు కూడా భర్తగా, తండ్రిగా, తల్లిగా, దేవుడుగా ఆయనే తోడుగా ఉంటాడు. మీ జీవితాల్లో ఎవరైనా విధవరాలు ఎదురైతే వారిని స్వాగతించండి. అమ్మ ఏం కాదు రండి అని చెప్పండి. ఎన్నోసార్లు నేను బయలుదేరి వెళ్ళేటప్పుడు ఎంతో మంది వచ్చి వారు ఆగిపోతారు, లేదా సైడ్కి నిలబడతారు. నేను చెప్తామా, మాకు అవన్నీ ఏం లేవు, రండి, మీరు నా తల్లితో సమానం, మీరు వస్తే నాకు మంచి జరుగుతుంది, మీరు వస్తే నాకు మేలు జరుగుతుంది, అలా అనుకోవద్దు, రండి. ప్రియులరా, అన్న ఈ అన్న అనేటువంటి ప్రవక్తిని ఉపవాసం ఉండి తన్ను తాను నలగొట్టుకుంటూ ఉంది ప్రభు కొరకు.
దేవుని పరిచర్యలో నేను మోకరించినప్పుడు దేవుడు నా హృదయాన్ని చూస్తాడే, నా మనస్సును చూస్తాడే, నా తలంపులను చూస్తాడే, నా ఊహలను నా ఉద్దేశములను చూస్తాడే. అయ్యో, నేను ఎక్కడ అపవిత్రం అయిపోతాను, నేను ఉపవాసం ఉంటే నా శరీరాన్ని నేను లగ్గొట్టుకుంటే నాకు ఎటువంటి ఆలోచనలు రావు కదా, ఎటువంటి తలంపులు నాకు రావు కదా, ఎటువంటి ఉద్దేశములు నాకు రావు కదా. నిజంగా నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒక వ్యక్తి తన శరీరాన్ని నల్లగొట్టుకోవాలంటే, ఒక వ్యక్తి తన శరీరాన్ని తను తను అనుకున్న విధంగా మలుచుకోవాలంటే, ఒక వ్యక్తి శరీరానుసారమైన జీవితంలో బ్రతుకుతూ దేవునికి ఇష్టడుగా బ్రతకాలంటే, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నీ శరీరాన్ని నువ్వు జయించగలుగుతావు. నీ శరీరాన్ని నువ్వు జయించగలుగుతావు. నీ శరీరం నీ శరీరాన్ని నువ్వు ఎప్పుడైతే జయిస్తావో ఈ లోకాన్ని నువ్వు జయించినట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, శరీరాన్ని జయించలేక చాలామంది నేటి దినాల్లో పాపములో పడిపోతున్నారు. శరీరాన్ని జయించలేక చాలామంది భ్రష్టత్వానికి అప్పగించబడతా ఉన్నారు. శరీరాన్ని జయించలేక ఎంతోమంది ఈ లోకంలో దేవుని యొక్క పరిపూర్ణమైన కృపను దుర్వినియోగపరుచుకుంటున్నారు. గత దినాల్లో బైబిల్ స్టడీలో నేను చెప్పా, దేవుని కృపను శరీర కోరికలు జయించలేక కామాతురతకు దేవుని కృపను ఉపయోగించుకుంటున్నారని దేవుని వాక్యంలో గత దినాల్లో నేను ప్రకటించబడతా వస్తూ ఉన్నా. ప్రియులారా, ఈ సమయంలో మీ ప్రేమతో మీకు తెలియజేసే విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం ఉపవాసం ఉంటామో ఉపవాస ప్రార్థన అనేది మనల్ని క్రమబద్ధీకరిస్తుంది. ఉపవాస ప్రార్థనను మనల్ని సరిచేస్తుంది. ఉపవాస ప్రార్థన అనేది మనలో ఒక పట్టుదల పెంచుతుంది. ఉపవాస ప్రార్థన అనేది మన భక్తి స్థాయిని పెంచుతుంది. ప్రియులారా, ఉపవాస ప్రార్థన అనేది మనల్ని దేవుని కొరకు పరిపూర్ణమైన ఆయుష్కాలముతో నిలబెడతా ఉంది కదా. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఎనభై నాలుగు సంవత్సరాలు బ్రతికిందంట, భర్త లేకుండా, పిల్లలు లేకుండా, కేవలం ఉపవాసములుంటూ రెయ్యింబగులు పరిచర్య చేస్తూ పరిపూర్ణమైన ఆయుష్కాలమును సంపాదించుకుంది. ఉపవాస ప్రార్థన అనేది చక్కటి ఆరోగ్యము నీకు ఇస్తుంది. ఉపవాస ప్రార్థన అనేది నీకు పరిపూర్ణమైన ఆయుష్కాలమునిస్తుంది. ఉపవాస ప్రార్థన అనేది నీకు దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉండటానికి కృపనిస్తుంది. నిజంగా సీనాయి కొండపై మోషే నలభై రోజులు ఉపవాస ప్రార్థనల ద్వారా దేవునితో గడిపి పదాజ్ఞలు తీసుకుని వస్తాడు. రాబోయే దినాల వాటి గురించి కూడా మనం చర్చించుకుందాం. ఈ నలభై దినాల్లో ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడుతూ వస్తాం.
ఉపవాస ప్రార్థన అనేది దేవునికి నీకు మధ్య సంబంధాన్ని దగ్గరగా చేసే ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ప్రక్రియ అద్భుతమైన ప్రక్రియ ఉపవాసం అనేది. మనం కేవలం ఉపవాసం అనుకుంటాం కానీ ఉపవాస ప్రార్థన అనేది శక్తి కలిగింది. ఉపవాస ప్రార్థన అనేది పట్టుదల కలిగినది. ఎనభై నాలుగేళ్లు పట్టుదలతో తన శరీరాన్ని జయించటానికి, దేవుని చిత్తము తనలో నెరవేరటానికి ఎంత అద్భుతంగా తన ప్రార్థన జీవితం ఉన్నది ప్రియులారా కదా. ఏ మాట రాయబడిందంటే, ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనతో రెయ్యింపగలు సేవ చేయొచ్చు. విడవక ఉపవాస ప్రార్థన పట్టుదలనిస్తుంది. ఉపవాస ప్రార్థనలో దేవుని విడిచేటువంటి స్కోప్ ఉండదు. దేవుడికి మనం ఏ ఆప్షన్ వేయాల్సిన అవసరం లేదు. దేవుడే మనకు ఆప్షన్ అయిపోతాడు, ఆయనే సమస్తం అయిపోతాడు. ఉపవాస ప్రార్థనలో నువ్వు ఉన్నప్పుడు నిన్ను నువ్వు నియంత్రించుకోగలుగుతావు, నీ ఆలోచనలు నియంత్రించుకోగలుగుతావు. ఏ ఆలోచనతో నీకు రాత్రి సమయంలో నిద్ర పట్టడం లేదో ఆ ఆలోచనను జయిస్తావు. ఏ అనారోగ్యము చేత నీకు రాత్రిపూట నిద్ర పట్టడం లేదో ఆ అనారోగ్యాన్ని జయిస్తావు. వేటి వలన నీవు మనశ్శాంతిని కోల్పోతూ నేటికి సమాజంలో నీవు పడుతున్న వేదన మనుషులకు కనబడకపోయినా ఆ ఒంటరితనాన్ని నువ్వు జయిస్తావు. ఈమె ఒంటరితనాన్ని జయించింది ఉపవాస ప్రార్థన వలన. ఇక్కడ వ్రాయబడి ఉంది, ఎనభై నాలుగు సంవత్సరముల విధవరాలయ్యుండి ఒంటరితనములోనే ఉండి ఉపవాసం ఉండి దేవాలయమును విడవక రేయింబగళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నది. రేయింబగళ్ళు ప్రార్థన చేస్తూ ఉంది. ఎనభై నాలుగు సంవత్సరాల విధవరాలయ్యుండి ఒంటరిగా ఉన్న మీలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగును. ఈ విధవరాలు ఒంటరిగానే విధవరాలుగానే ఉండి దేవాలయమును విడవక, దేవుణ్ణి విడవక కదా, దేవాలయమును విడవక, దేవుణ్ణి విడవక తను దేవాలయములో ప్రార్థనలు చేస్తూ ఉన్నది. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా ఆమె సంపాదించుకున్నటువంటి గొప్ప కొన్ని కృపావరాలు మనం గమనిస్తే, మొదటిది, బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరాలు ఉపవాస ప్రార్థనతో మొదటిది సంపూర్ణ ఆయుష్కాలమును పొందుకున్నది. తర్వాత ఉపవాస ప్రార్థనలో దేవుని విడవలేదు, దేవాలయమును విడవలేదు. ఉపవాస ప్రార్థన ఉపవాసము ద్వారా ప్రార్థన విడిచిపెట్టలేదు. అలాగే ఉపవాస ప్రార్థన ద్వారా ఒక గొప్ప ధన్యతకరమైన జీవితాన్ని తను సంతరించుకుంది. ఒక ధన్యకరమైన జీవితాన్ని ప్రభు పాదాల నుంచి పొందుకున్నది. నేటి దినాల్లో చాలామంది ఉపవాస ప్రార్థనను దాని యొక్క ఆ ఉపవాస ప్రార్థన యొక్క ఔన్నత్యము తెలియని వారు చాలామంది ఉన్నారు. కానీ ఈమె నలభై దినములు ఉపవాసం ఉన్నది. ప్రభు పాదాల దగ్గర గడుపుతా వచ్చింది. తను తాను నిరూపించుకుంటా వచ్చింది పరిశుద్ధతలో. ఉపవాసము నీ పరిశుద్ధతను కాపాడుతుంది. ఉపవాసము నీ క్యారెక్టర్ని కాపాడుతుంది. ఉపవాసము నీ యొక్క సమస్తమును కాపాడుతుంది. ఈ ప్రవక్తని ఏడేళ్ళు కేవలం భర్తతో కాపురం చేసి ఏ రోజు దేవుని నిందించలే. ఒక నిరీక్షణ పొందుకున్నది. ఉపవాసము నిరీక్షణ ఇస్తుంది. ఏంది ప్రభువా, ఏడు సంవత్సరాలకు పిల్లలు లేరు, ఏం లేరు, నాకు బతికిట్టు అయిపోయింది, నా భర్తను తీసుకుని పోయినావు, ఏంటి ప్రభువా నీవు అన్యాయస్తువా న్యాయస్తుని ప్రభుని ప్రశ్నించలే. ఆమె నిరీక్షణ పొందుకున్నది. ఉపవాస ప్రార్థన ద్వారా ఎనభై నాలుగు సంవత్సరాల నిరీక్షణ కలిగి ప్రార్థన చేస్తాం. ఎంతో మంది జీవితాల్లో దేవుని కార్యాలను వెలుగులు ప్రవక్తినిగా నింపుతా వస్తా ఉన్నది. దేవుని నోటి మాటతో కూడా ఒక మాట అన్నాడు, ఎనభై నాలుగు సంవత్సరాలు దేవాలయమును దేవుణ్ణి విడవక. ఎంత అద్భుతమైనటువంటి ప్రార్థన జీవితం, ఎంత అద్భుతమైనటువంటి ఉపవాసపు జీవితం కదా. నిజంగా ఎప్పుడైతే ఉపవాస ప్రార్థనలు ఆమె నిరీక్షణ కలిగింది, విశ్వాసం నుండి అమూల్యమైన విశ్వాసంలోనికి నడిపించబడింది, కృప వెంబడి కృపలోనికి నడిపించబడతా ఉంది. ఈ రోజు ఉపవాసం అంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఉపవాసం లేకుండా ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కొన్ని సమస్యలు నువ్వు జయించాలంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండాలి. అదే చాలా ప్రాముఖ్యమైనది భక్తి జీవితంలో. ఉపవాసం నీకు నిరీక్షణ ఇస్తుంది. ఉపవాసము నీ కార్యసిద్ధి కలగజేస్తుంది. ఉపవాసము నువ్వు అనుకున్న వాటిని దేవుని చిత్తానుసారంగా నెరవేరుస్తుంది. నీ జీవితంలో ఏదైనా మొండి సమస్య ఇంకా అలాగే ఉంటే ఇదిగో దేవుణ్ణి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలో ఉండు. అలాగని నేటి దినాల పనులు మానేవని కాదు, ప్రార్థన కోసం ఆయన కేటాయించుకో. కొన్నిటిని జయించాలని కొన్ని ప్రణాళికలు కలిగి ఉండాలి. ప్రార్థన ప్రణాళికలు కలిగి ఉండు, ఉపవాస ప్రణాళికలు కలిగి ఉండు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు ప్రియులరా. మన ఉపవాస ప్రార్థన అనేది దేవుణ్ణి మన ముందు నిలబెడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎనభై నాలుగేండ్లు ఎన్ని దర్శనాలు చూసి ఉండాలి, ఎనభై నాలుగేళ్ళు ఎంత ప్రత్యక్షత పొందుకొని ఉండాలి, ఎనభై నాలుగేళ్ళు ఎంత అభిషేకమును పొందుకొని ఉండాలి, ఎనభై నాలుగేళ్ళు దేవుని దగ్గర నుండి ఎంత గొప్ప ఉన్నతమైనటువంటి వరములను పొందుకొని ఉండాలి, ఎంత గొప్ప ఫలములను పొందుకొని ఉండాలి. ఎనభై నాలుగు సంవత్సరాలు రెయ్యింబగులు దేవుణ్ణి దేవాలయమును విడవక రెయ్యింబగులు అని రాయబడి ఉంది. ప్రతిదినం అని రాయబడలేదు, రెయ్యింబగలు అని రాయబడి ఉంది. ఎంత అద్భుతంగా రాశారు. పగలు తేడా తెలియకుండా ఉపవాసములుంటూ దేవుని ప్రార్థన చేస్తా ఉంది, ప్రార్థన చేస్తా ఉంది.
భర్తను కోల్పోయిన తర్వాత తన శరీరాన్ని, శరీర ఆశలను వాటిని జయించి భక్తిలో మరింత లోతుకెళ్ళటానికి తన ఉపవాస ప్రార్థన తనకు చాలా అద్భుతంగా ఉపయోగపడతా వస్తా. ఉపవాస ప్రార్థన చాలా విలువైంది. ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. ఈ రెండవ రోజు ఉపవాస ప్రార్థనలో మనము ధ్యానించుకునేటువంటి అద్భుతమైన క్యారెక్టర్ ఎవరంటే ప్రవక్తిని అయినటువంటి అన్న, ఆషేరు గోత్రికురాలును, అలాగే పనుయేలు కుమార్తెనైన అన్న అనేటువంటి ఒక ప్రవక్తిని యొక్క విశ్వ ఉపవాసపు జీవితాన్ని గూర్చి, తాను పొందుకున్న కృపావరములను గూర్చి మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. అద్భుతమైనటువంటి ఉపవాస జీవితం, అద్భుతమైనటువంటి కృపావరం కలిగిన జీవితం. నీ ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పుడు దేవునితో కమిట్మెంట్గా ఉండు, దేవునితో కమిట్మెంట్గా ప్రార్థన చేయి. దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండు. రెయ్యింబగులు ఆమె ప్రార్థన చేస్తా ఉంది. దేవాలయమును విడవలేదు, దేవుణ్ణి విడవలేదు. అందుకే మనము ప్రార్థన చేయనప్పుడు ఏ గొప్ప జన సమూహమునకు ఏ దేవుడు లేనంత సమీపంగా ఆయన మనతో ఉన్నాడు. అద్భుతమైన మాట. దేవుని యొక్క ఆ ప్రేమను లేదా దేవుని యొక్క ఉనికిని తెలియజేసేటువంటి మాట. ఇక ఆమె రెయ్యింబగులు ప్రార్థన చేస్తా ఉంటే ఉపవాసముతో ఆమెకు దేవుడు ఎంత సమీపంగా ఉన్నాడో, దేవుడు ఎంత దగ్గరగా ఉన్నాడో ప్రియులారా కదా. ఎంత దగ్గరగా ఉన్నాడో ఆ సహోదరికి, ఎంత దగ్గరగా ఉన్నాడో ఆ తల్లిగారికి. ఆమె ఎంత గొప్ప ధన్యకరమైన జీవితము. భర్తను కోల్పోయి ఒక్క మాట దేవుని దగ్గర మాట్లాడకుండా రేయింబగలు ఉపవాసముతో దేవుణ్ణి విడవలేదు. అందుకే ఎనభై నాలుగు సంవత్సరాల సంపూర్ణమైన ఆయుష్కాలమును ఆమె పొందుకున్నది. దేవుని కొరకు నిలవబడింది, దేవుని కొరకు బ్రతికింది, దేవుని కొరకు ఈ లోకం నుండి దేవుని దగ్గరికే వెళ్ళిపోయింది. ఉపవాస ప్రార్థన అనేది మన జీవితాన్ని మారుస్తుంది. ఉపవాస ప్రార్థన మన నిర్ణయాలు మారుస్తుంది. ఉపవాస ప్రార్థన మన బలహీనతలను మారుస్తుంది. ఉపవాస ప్రార్థన మన సమస్యలను తీరుస్తుంది. ఉపవాస ప్రార్థన మన రోగములను తీసివేస్తుంది. ఉపవాస ప్రార్థన దేవుని యొక్క మదిలో మరింత పటిష్టమైన స్థానాన్ని మనం పొందుకునడానికి ఉపయోగపడే ఒక గొప్ప ప్రక్రియ. ఉపవాస ప్రార్థన అనేది దేవుడికి నీకు మధ్య గొప్ప భక్తి జీవితంలో సుందరమైన సమయం ఉపవాస ప్రార్థన. నువ్వు ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన మొదలు పెడతావో దేవుడు నిన్ను దీవించడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థిస్తావో నీకు పరిపూర్ణమైన ఆయుష్కాలం ఇస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఉపవాస ప్రార్థనలు ఉంటావో ఒంటరైనా కూడా నీకు నిరీక్షణ ఇస్తాడు. వెయ్యి మందికి కలుగు ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఆయన విడిచివాడు కాదు, ఎడబాయేవాడు కాదు.
అన్నా తన యొక్క శరీరాన్ని జయించడానికి, లోకాన్ని జయించడానికి, లోకాశలు జయించడానికి ఉపవాసం ఉన్నది. దేవుని కొరకు నిలబడింది, దేవుని కొరకు బ్రతికింది. అటి కృప దేవుడు మనకు ఈ సమయంలో అందించును గాక, అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. మహాగణుడా, శ్రేష్టమైనటువంటి ఓ గొప్ప దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఎంత గొప్ప దేవుడివి తండ్రి. ఈ సమయంలో నిన్ను కలిగి ఉన్న జీవితము ఎంత గొప్ప భాగ్యము ప్రభువా, నీకు వందనాలయ్యా. కరువైన, ఖడ్గమైన, హింసైన, ఉపద్రవమైన, పాపమైన నీ నుండి మమ్మల్ని ఎడబాపేదేదీ లేదు నాయన. ఈ నలభై దినాల ఉపవాస ప్రార్థనలో భాగంగా ఈ రెండవ దినము నాయన మీరు నియమించుకున్న మీ యొక్క ప్రవక్తిని పనుయేలు కుమార్తె అయినటువంటి అన్నాగారిని మా మధ్యకు తీసుకుని వచ్చిన విధానము కొరకై వందనాలు. ఎనభై నాలుగు సంవత్సరాలు దేవాలయంను విడవక, దేవుణ్ణి విడవక సేవ చేయించు నాయన నీకు నమ్మకస్తురాలుగా బ్రతుకుటకై మీరు చూపిన విలువైన కృప కొరకై స్తోత్రాలు. ఈ సమయంలో ఈ ప్రార్థనలో నాయన ఎందరైతే ఏకీభవిస్తున్నారు, ఎందరైతే ఈ మాటలు విన్నారు ప్రభు, వారు కూడా ఉపవాస ప్రార్థనలో బలపడి వారికి ఉన్న బలహీనతలన్నీ జయించుటకు కృప చూపండి. వారి కోరిక సిద్ధింపజేసి వారి ఆలోచన యావత్తు సఫలపరచండి. ఈ రెండవ దిన ఉపవాస ప్రార్థనలో నాయన మాకు మీరు తోడుగా ఉండి కృప చూపించమని వేడుకొనొచ్చు ఉన్నారు. ప్రతిదినం ఈ వాక్యముల ద్వారా మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని స్థిరపరచమని కూడా వేడుకొనొచ్చు. ఇంతవరకు మీరు నడిపించినందుకు వందనాలు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున దీవించమని సమస్త విషయాలు మీ చేతికి అప్పగిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.